వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, అట్లాగే మన తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ నిర్వహిస్తున్నటువంటి ఈ ధర్నాకు విచ్చేసి ఇందులో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ, ఉపాధ్యాయ మిత్రులు, విద్యార్థి మిత్రులు, యువజన సంఘ మిత్రులు అందరికీ కూడా నేను మళ్ళీ ఒకసారి స్వాగతం పలుకుతున్నాను. సో మనము ఈ ధర్నాలో కలుస్తున్న సందర్భం, ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం విద్యను ఎప్పట్లాగే పూర్తిగా నిర్లక్ష్యానికి గురిచేసి బడ్జెట్ నిధులు కేటాయించకుండా స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది క్రియేట్ చేయకుండా, ఉపాధ్యాయుల్ని, అధ్యాపకుల్ని నియమించకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వాలు, మన రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నప్పుడల్లా వాళ్ళు వచ్చి మేము విద్యను అభివృద్ధి చేస్తాము, బలోపేతం చేస్తామని వాగ్దానాలు చేయడము, ఆ తర్వాత యథాలాపంగా మళ్ళీ నిర్లక్ష్యానికి గురి చేయడం జరుగుతూనే ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలనలో ఉంది. వాళ్ళు వచ్చినప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు వాళ్ళు ఇట్లాగే మాట్లాడారు, విద్యకు మేము ప్రాధాన్యత ఇస్తాము, నిధులు కేటాయిస్తాము, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని మాట్లాడారు. కానీ చాలా అధ్వాన్న స్థితికి, చాలా తగ్గు స్థాయికి విద్యను తీసుకెళ్ళి వెళ్ళారు 10 ఏళ్లలో వాళ్ళు. సో ఒకప్పుడు 17% నిధులు బడ్జెట్లో కేటాయించినటువంటి మన రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం 6%కి తీసుకొచ్చింది. తర్వాత బీఆర్ఎస్ అన్నాం కదా, వాళ్ళు 6%కి, అతి తక్కువ, ఇండియాలో అతి తక్కువ బడ్జెట్ కేటాయింపులు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. తర్వాత ప్రభుత్వం మారి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి వాళ్ళు కూడా కొత్తగా వచ్చినప్పుడు అనేక వాగ్దానాలు చేశారు. మేము తప్పనిసరిగా విద్యకు ప్రాధాన్యతనిస్తాము, నిధులు కేటాయిస్తాము, స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలను బలోపేతం చేస్తాము, అధ్యాపకులను నియమిస్తాము, ఉపాధ్యాయులను నియమిస్తామని ప్రామిస్ చేశారు. కానీ మళ్ళీ అదే పరిస్థితి. సో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుంది. సో లాస్ట్ బడ్జెట్ కేటాయించిన బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మనం అనుకున్నాము చాలా పెద్ద ఎత్తున పెంచుతారు బడ్జెట్ను, ఆ తర్వాత విద్యను బలోపేతం చేయడానికి అనేక చర్యలు తీసుకుంటారని ఆశించాము, వాళ్ళు చెప్పారు కాబట్టి. కానీ మళ్ళా యథాతథ స్థితి కొనసాగుతుంది. సో 7-7.5% నిధులు ఉపాధ్యాయుల్ని అధ్యాపకులు నియమించకపోవడము, ప్రాథమిక పాఠశాలలు ఏవైతే పునాదులుగా ఉన్నాయో మన విద్యా వ్యవస్థకు వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం. ఇటీవల మేలో జారీ చేసిన ఉత్తర్వు ప్రకారం ఉపాధ్యాయులు 60 మంది విద్యార్థుల కంటే తక్కువ ఉన్న స్కూళ్ళల్లోంచి ఉపాధ్యాయుల్ని తరలిస్తాము, వేరే స్కూళ్ళల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తామని ఆర్డర్ పాస్ చేశారు. సో మనమేమో ప్రతి ప్రాథమిక పాఠశాలలో 5 తరగతి గదులు, 5 ఉపాధ్యాయులు తప్పనిసరిగా ఉండాలి, వాళ్ళని నియమించాలని మనం డిమాండ్ చేస్తుంటే ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నటువంటి స్కూల్ నుంచి వాళ్ళని తీసేసి వేరే దగ్గరికి పంపిస్తాము, ఎందుకంటే విద్యార్థులు తక్కువ ఉన్నారని ఇట్లాంటి ఉత్తర్వులు జారీ చేశారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి విద్య పట్ల ఎంత నిబద్ధత ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఒకప్పుడు 70-80 దశకాలలో అందరికీ విద్య, అందరికీ ఉచిత విద్య, అందరికీ నాణ్యమైన విద్య, అందరికీ సమాన విద్య అనే ప్రజల ఆకాంక్షలు దృష్టిలో పెట్టుకొని అప్పుడున్న ప్రభుత్వాలు కొంత చర్యలు తీసుకున్నాయి. తీసుకొని ప్రతి ఆవాసానికి ఒక ప్రాథమిక పాఠశాల, అట్లా పెద్ద ఊళ్ళల్లో 2-3 ప్రాథమిక పాఠశాలలు కూడా స్థాపించారు. తర్వాత 3 కిలోమీటర్ల దూరంలో ప్రదేశంలో ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ UPS, 5 కిలోమీటర్ల పరిధిలో ఒక ఉన్నత పాఠశాల, ఇట్లా స్థాపించాలి అనే ఒక విధాన నిర్ణయాన్ని తీసుకొని దాన్ని అమలు జరపడానికి ప్రయత్నం చేశారు. కానీ ఈ 1991 నుంచి ఏదైతే ఈ ప్రైవేటీకరణ, సరళీకరణ ఇవి విధానాలు వచ్చినాయో, ప్రపంచీకరణ, అప్పటి నుంచి ప్రభుత్వాలు పూర్తిగా తమ యొక్క వైఖరిని, తమ యొక్క విధానాలను మార్చేసినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని భేదం ఏం లేకుండా, తేడా ఏం లేకుండా ఒకే విధమైనటువంటి విద్యా విధానం. కేంద్రంలో ఇప్పుడు నూతన జాతీయ విద్యా విధానం ఏదైతే వాళ్ళు తీసుకొచ్చారో, అమలు జరుపుతున్నారో, దానికి అనుగుణంగానే మిగతా రాష్ట్రాలలో కూడా సో బీజేపీ ఏతర ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి విధానాలని అమలు జరుపుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనము మన విద్యా పరిరక్షణ విద్యా కమిటీ నుండి మనం ఏం డిమాండ్ చేస్తున్నామంటే, ఈ ప్రభుత్వ విద్యను విధ్వంసం చేసి కార్పొరేట్ విద్యను ప్రమోట్ చేయడం అనేది చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని తేడా ఏం లేదు, అన్ని పార్టీల ప్రభుత్వాలు కూడా ఈ కార్పొరేట్ విద్యను, ప్రైవేట్ విద్యను అభివృద్ధి చేసి ప్రమోట్ చేసి ప్రైవేటీకరణ, వ్యాపారీకరణ, విద్య పెద్ద బడా వ్యాపారం అయిపోయింది విద్య ఇప్పుడు మన రాష్ట్రంలో. సో కార్పొరేట్ సంస్థలు ఏర్పడి వాళ్ళు బలోపేతం అయిపోయి ఒక మాఫియా. సో అన్ని వనరులలో ఎట్లయితే మాఫియాలు డెవలప్ అయ్యి దోచుకుంటున్నారో రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో కూడా, అట్లే మన రాష్ట్రంలో కూడా ఒక విద్యా మాఫియా కూడా తయారైంది. వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్గా తయారై ప్రభుత్వం వాళ్ళకు లొంగిపోయి వాళ్ళు చెప్పినట్లు వినుకుంటూ సో ఈ కార్పొరేట్ విద్యను ప్రమోట్ చేస్తూ ఉన్నారు. అన్ని రకాల వాళ్ళకి సౌకర్యాలు కలిగిస్తున్నారు. సో దీన్ని మన విద్యా పరిరక్షణ కమిటీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఈ ప్రైవేటీకరణను, కార్పొరేటీకరణను, వ్యాపారీకరణను విద్యా పరిరక్షణ కమిటీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ప్రభుత్వ విద్యను మాత్రమే అభివృద్ధి చేయాలి. ఎందుకంటే ఇందులో మానవీయ విలువలు, ప్రజాస్వామ్య విలువలు, కుటుంబ విలువలు ఇటువంటివన్నీ ఒక ప్రభుత్వ విద్యలోనే సాధ్యమవుతాయి. కానీ ప్రైవేట్ విద్యలో ఇవన్నీ విధ్వంసం అయిపోతున్నాయి, మానవీయ విలువలు కానీ ప్రజాస్వామ్య విలువలు కానీ. సో కుటుంబాలు ఏదైతే డిసింటిగ్రేట్ అయిపోతున్నాయో, సో అట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం, సో వాటిని కాపాడుకోవడం అనేది ప్రభుత్వ విద్య ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మనము ఈ ప్రభుత్వ విద్యను పరిరక్షించుకోవడానికి విద్యా పరిరక్షణ కమిటీ తరఫున మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారితో అన్నాను, మనము ఇందులో డిమాండ్స్ పెట్టాం మన కరపత్రంలో. ఆ డిమాండ్స్ను కుదించి ఒక 10 డిమాండ్స్ చార్టర్ మన విద్యా పరిరక్షణ కమిటీ తరఫున ఒక చార్టర్ ఆఫ్ డిమాండ్స్ మనము ఎగ్జిక్యూటివ్ కమిటీలో అడాప్ట్ చేసుకొని దాని మీద నిరంతర ఉద్యమం, శాశ్వత ప్రాతిపదికన ఒక క్యాంపెయిన్, ప్రతి ఉపాధ్యాయుడు, ప్రతి విద్యార్థి, విద్యార్థి సంఘ ప్రతి వాళ్ళు కూడా ఆ కరపత్రాన్ని తన దగ్గర పెట్టుకొని జిల్లా కమిటీలు వాటిని మళ్ళా ప్రింట్ చేయించి అందరూ కూడా ఆ కరపత్రాన్ని ప్రజలల్లో, పిల్లల, విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు, ప్రతి వారికి డిస్ట్రిబ్యూట్ చేసి మన యొక్క విద్యా పరిరక్షణ కమిటీ యొక్క ఉద్యమము, మన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేసి ఒక ప్రజాభిప్రాయాన్ని మనం సేకరించవలసినటువంటి అవసరం ఉంది. సో మన సంఘాల తరఫున, ఈ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకుపోవడమే కాకుండా ఈ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఉద్యమాన్ని, ప్రజాభిప్రాయాన్ని. సో ఇటీవల నేను న్యూస్ చూసి సంతోషించాను. కొన్ని గ్రామాలలో మాకు ప్రైవేట్ స్కూల్ వద్దు, మీ వెహికల్ ఏదైతే ఉందో స్కూలు బస్సు, ఆ బస్సును మా ఊళ్ళోకి రానివ్వము, మా పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకే పంపుతాము అని చెప్పి గ్రామాలలో, కొన్ని గ్రామాలలో అక్కడక్కడ ఇటువంటి చైతన్యం మనకు కనిపిస్తుంది. అట్లా మనము ప్రజల్లోకి ఈ క్యాంపెయిన్ తీసుకొని వెళ్ళి ఈ చైతన్యాన్ని ఇంకా విస్తృతపరిచి మనము ప్రభుత్వ విద్యను మన రాష్ట్రంలో బలోపేతం చేయడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూ ముగిస్తున్నాను.